మోడీ గారు ఆయన యొక్క అంతర్జాతీయ ఒప్పందాలని, ఒడంబడికల్ని, విధానాల్ని, అంగీకృతమైన పద్ధతుల్ని విచ్ఛిన్నం చేస్తూ ఏకపక్షంగా వ్యవహరించడం అనేది జరుగుతుంది. ఆ ఏకపక్ష వ్యవహార సరళి ఇప్పుడు గాజా మీద కూడా ప్రయోగిస్తున్నాడు. ఇప్పుడు బోర్డ్ ఆఫ్ పీస్ అని చెప్పేసి ఒక శాంతి సంస్థని ట్రంప్ ప్రకటించారు. ఒక బిలియన్ డాలర్లు ఎవరైతే చెల్లిస్తారో దాంట్లో ఆ దేశాల సభ్యత్వం ఉండొచ్చు అని చెప్పేసి కూడా ప్రకటించారు. అటువంటి బోర్డుని, ఆ బోర్డులో అందరినీ చేరమని ఆహ్వానించారు. ఇప్పటి వరకు అనేక ముఖ్యమైన దేశాలు చేరలేదు, కానీ కొన్ని దేశాలు చేరినాయి. ఈ ప్రయత్నం అనేది చాలా తీవ్రమైన అంతర్జాతీయ పరిపాలనా వ్యవస్థకి, ఇంటర్నేషనల్ గవర్నెన్స్కి తీవ్రమైన విఘాతం కలిగించే ప్రయత్నం. ఐక్యరాజ్య సమితిని విచ్ఛిన్నం చేసే మరొక ప్రయత్నం ఇది. దాదాపు నూట ఇరవై ఆ పైన దేశాలు ఐక్యరాజ్య సమితిలో ఉండి ప్రపంచంలో శాంతిని పరిరక్షించేదానికి కొంత ప్రయత్నం జరుగుతుంది. కానీ ఆ ఐక్యరాజ్య సమితిని పూర్తిగా విచ్ఛిన్నం చేయాలని, దానికి ఒక సమాంతర వ్యవస్థని తీసుకురావాలనే ట్రంప్ ప్రయత్నంలో అంతర్భాగంగా ఇది జరిగింది. గాజా పరిరక్షణ కానీ, గాజా పునర్నిర్మాణం కానీ ప్రధానమైన ఉద్దేశం కాదు. అందుకనే అది ఒక పీస్ ఆఫ్ బోర్డ్ అని కూడా అనేక మంది వ్యాఖ్యానించారు. ఒక చెక్క ముక్క తప్ప అది ఒక శాంతి కోసం ఏర్పాటు చేసిన ఒక సంస్థ కాదని చెప్పేసి పత్రలో అనేక మంది వ్యాఖ్యానం చేశారు. భారతదేశాన్ని కూడా చేరమని చెప్పేసి ట్రంప్ ఆహ్వానించారు. ఇప్పటి వరకు భారతదేశం దానికి సిద్ధం కాలేదు, చేరలేదు. అలాగే చేరమని చెప్పేసి ప్రకటన కూడా చేయలేదు. ఆ రకంగా ఒక గోడ మీద కూర్చొని నిశ్శబ్దంగా భారతదేశం ఉంది. ఇది మంచిది కాదు. ఇంత పెద్ద గొప్ప దేశం అంతర్జాతీయ విషయాల్లో ఒక దేశ అధినేత విచ్ఛిన్నం చేయడానికి ప్రయత్నం చేస్తుంటే, ఒక అలీన దేశానికి ముఖ్య నాయకుడిగా ఉన్న బ్రిక్కి ఇప్పుడు ప్రతి అధ్యక్షుడిగా ఉన్నాడు. ఇప్పుడు ఈ టర్మ్కి బ్రిక్స్ దేశాల సంస్థకి అధ్యక్షుడిగా ఉన్న మన దేశం ఇప్పటి వరకు నోరు మెదపకుండా ఇంత ముఖ్యమైన సమస్య మీద ఉండటం అనేది క్షంతవ్యం కాదు. ఇది మన దేశ ప్రతిష్టకి గౌరవం కూడా కాదు. అందుకని భారతదేశం వెంటనే ఈ బోర్డులో మేము చేరబోము అని చెప్పేసి స్పష్టంగా మిగతా దేశాల మాదిరిగానే ప్రకటించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. ఆ రకంగా ట్రంప్ చేసే విచ్ఛిన్నకరమైన ప్రయత్నాల్ని అడ్డుకోవాలని చెప్పేసి మేము సిపిఎంగా కోరుతున్నాం. ఇక మూడో విషయం వివరాల తర్వాత శ్రీనివాసరావు గారు.